గణేష్ చతుర్థి నాడు నాలుగు శుభయోగాలు అయితే కలిగి ఉన్నాయి. మరి ఆ శుభయోగాలు ఏంటి, ఏ టైంకి పూజ చేస్తే డబ్బుకు లోటు ఉండదు అనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా గణేష్ చతుర్థి రెండు వేల ఇరవై నాలుగు గణేష్ చతుర్థి హిందువుల పవిత్ర పండుగ. ఈ చవితి వేడుకను భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం గణేష చతుర్థి సెప్టెంబర్ ఏడు శనివారం అనేది వచ్చింది. ఈసారి గణేష్ చతుర్థి నాడు నాలుగు శుభయోగాలైతే వస్తున్నాయి. గణేష్ చతుర్థి రోజున ఇంట్లో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆచారం ప్రకారం పూజ నిర్వహిస్తారు. ఆపై చతుర్దశి రోజున గణేశుణ్ణి నిమజ్జనం అనేది చేస్తారు. గణేష్ చతుర్థిని భాద్రపద మాస వినాయక చతుర్థి అని కూడా మనం పిలుస్తాము. గణేష్ చతుర్థి నాడు ఎలాంటి శుభయోగాలు ఏర్పడుతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే గణేష్ చతుర్థి పూజకు కావలసిన పదార్థాలు, పవిత్రత ఏమిటో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా గణేష్ చతుర్థి నాడు సర్వార్థ సిద్ధితో పాటు నాలుగు శుభయోగాలు అయితే కలుగుతున్నాయి. ఈ సంవత్సరం గణేష్ చతుర్థి నాడు సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, అలాగే ఇక బ్రహ్మయోగం, ఇంద్రయోగం ఏర్పడుతున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా మొదటిది సర్వార్థ సిద్ధి యోగం. ఈ యోగం సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. రెండవది రవియోగం. గణేష్ చతుర్థి రోజున ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు రవియోగం అనేది ఉంటుంది. మూడవది బ్రహ్మయోగం. చతుర్థి సందర్భంగా సూర్యోదయ ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల పదిహేడు వరకు బ్రహ్మయోగం అనేది ఏర్పడబోతోంది. అలాగే నాలుగవది ఇంద్రయోగం. గణేష్ చతుర్థి నాడు రాత్రి పదకొండు గంటల పదిహేడు నుంచి ఈ యోగం అనేది ప్రారంభమవుతుంది. గణేష్ చతుర్థి రెండు వేల ఇరవై నాలుగు పూజ సామాగ్రికి సంబంధించి మొదటిది మండపం చేయడానికి గణేష విగ్రహం, ఇక చెక్క స్తంభం, అరటి చెట్టు ఏర్పరచుకోవాలి. అలాగే రెండు పసుపు మరియు ఎరుపు వస్త్రం, కొత్త బట్టలు, పవిత్ర దారం, జెండాలు. మూడు చందన దర్భ పూలు, చెక్కు చెదరని తమలపాకులు, అలాగే కాలానుగుణ పండ్లు. నాలుగు ధూపం, దీపం, గంగాజలం, కర్పూరం, వెర్మిలియన్ కలశం, అలాగే మోదకం, అరటి పండ్లు. ఐదు పంచామృతం, పంచమే మౌళి, మామిడి మరియు అశోక ఆకులు. ఆరు గణేష్ చాలీసా మరియు ఆర్తి, అలాగే గణేష్ చతుర్థి వ్రతకథ పుస్తకం. గణేష్ చతుర్థి రెండు వేల ఇరవై నాలుగు పూజా క్షణాలు. ఈ సంవత్సరం గణేష్ చతుర్థి పూజకు సెప్టెంబర్ ఏడున ఉదయం పదకొండు గంటల మూడు నుంచి మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై నాలుగు వరకు శుభ సమయం అయితే ఉంది. గణేష్ చతుర్థి రోజున మధ్యాహ్నం పూజ చేయడం విశేషం. అలాగే ఈరోజు రాత్రి చంద్రుణ్ణి చూస్తే అపనిందల పాలవుతారు కాబట్టి ఎవరును గణేష్ చతుర్థి రోజు రాత్రిపూట చంద్రదర్శనం అనేది చేయకూడదు. అలాగే ఈ చంద్రదర్శనం చేసినప్పటికీ అపనిందలు కలగకుండా ఉండేందుకు గాను పూజానంతరం పూజ అక్షతలు ఏవైతే గణేశుడిని పూజించిన అక్షతలు తప్పకుండా కథ చదివిన అనంతరం కథ అక్షతలతో పాటు ఈ అక్షతల్ని తలపై ఉంచుకుని ఉంచుకున్నట్లయితే ఈ దోషం అనేది కలగకుండా ఉంటుంది. సర్వార్థ సిద్ధి కోసం ప్రసాదించి నిర్విఘ్నంగా అన్ని పనులు కొనసాగించేందుకు గాను వినాయకుడిని, విఘ్నేశ్వరుణ్ణి అయితే మనం ఈ వినాయక చవితి రోజు తప్పకుండా అందరూ పూజ అనేది చేస్తారు. కాబట్టి ఈ శుభయోగాలు అనేది ఈ సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు పూజా క్షణాలు అయితే మనకి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియోని తప్పకుండా ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ తప్పకుండా షేర్ చేయండి. Okay, thank you for watching.